హలో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వీడియో మా హస్బెండ్ బర్త్డే ఆఫ్టర్నూన్ది. లంచ్కి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామంటే G3కి వచ్చామన్నమాట. G3 restaurant. ఇది వచ్చేసి ఆశ్రమ హాస్పిటల్ దగ్గరలో ఉంటుంది. ఈ రెస్టారెంట్కి మేము చాలా టైమ్స్ అయితే వచ్చాము. ఫుడ్ బాగుంటుంది, దానికోసమే మెయిన్ ఈ G3కి వస్తామన్నమాట. ఇది కొంచెం మాకు దూరమే, కానీ ఫుడ్ బాగుంటుందని వెళ్తామన్నమాట ఇక్కడికి. ఇక్కడ ఇంకా మా అత్త వాళ్ళు, మేము, మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ అనమాట వెళ్తున్నాము. ఇక్కడ స్టార్టింగ్ 2 డేస్ స్పెషల్ అని పెట్టారు కదా. యాక్చువల్గా అయితే సండే కదా, సండే వచ్చేసరికి చాలా రష్గా ఉంది రెస్టారెంట్ అయితే. వెయిటింగ్ అయితే చేసామన్నమాట ఒక 20 మినిట్స్ వరకు. ఇంకా తర్వాత ఫైనల్గా ఇంకా మా రిన్నుకి నీరసం అంతా వచ్చేసి ఫైనల్గా కూర్చున్నాక చక్కగా నవ్వుతుంది. అప్పటి వరకు ముఖం మార్చుకుంది. ఇంకా కూర్చున్నాము. ముందే మేము ఏం చేసామంటే వెయిటింగ్ చేసేటప్పుడే ఫుడ్ ఆర్డర్ చేసేసాము. ప్రిపేర్ అవుతుందని వెంటనే సిట్టింగ్ ఇచ్చిన తర్వాత వెంటనే వచ్చేస్తుంది కదా అని. ఇంకా రిన్వీక్ అయితే ఒక చైర్ వేసేసారు, కిడ్స్ది ఉంటుంది కదా. ఇంకా తర్వాత వెంటనే మేము ఫస్ట్ అయితే సూప్ అయితే ఆర్డర్ చేసాము. ఈ చికెన్ హాట్ అండ్ సోర్ అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టము. ఖచ్చితంగా ట్రై చేస్తాను ఆ సూప్ అయితే. ఇక్కడ మా అభిని మా హస్బెండ్ వీడియో తీస్తుంటే చక్కగా సిగ్గుపడుతున్నాడు. యాక్చువల్గా ఇక్కడ సూప్ అయితే వచ్చేసింది. చికెన్ సూప్ చాలా అంటే చాలా బాగుంది. 5 out of 4.5 ఇవ్వచ్చు రేటింగ్. చాలా బాగుంటుంది అక్కడ. అండ్ ఇది వచ్చేసి మేము అపోలో ఫిష్ ఒకటి, అట్లానే స్టార్టర్స్లో ఇదేమంటారు చికెన్ లాలీపాప్స్ వచ్చి చెప్పాము. నెక్స్ట్ ఇంకా అపోలో ఫిష్ ఎప్పటి నుంచో ట్రై చేద్దాం అనుకుంటున్నా. తిన్నాం కానీ ఈ రీసెంట్ డేస్లో తినలేదు. సో అపోలో ఫిష్ ఒకటి ఆర్డర్ చేసాం. చాలా బాగుంది టేస్ట్. స్టార్టర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను మా హస్బెండ్ ఏమో దిల్కుష్ బిర్యానీ చెప్పుకున్నాము. నాకు చాలా ఇష్టం అనమాట దిల్కుష్ అంటే. ఇద్దరం ఏది తీసుకున్నా ఇంక ఇద్దరం షేర్ చేసుకోవడమే అనమాట. ఇక్కడ చాలా వేడివేడిగా ఉంది. మేము తినేటప్పటికి 3 అయిపోయింది టైము. ఇంకా ఫుల్ ఆకలితో ఉన్నామన్నమాట. చర్చ్ నుంచి వచ్చాము, ఇంక వెంటనే రెస్టారెంట్కి అయితే వచ్చాం. వెయిటింగ్ ఎక్కువ టైం పట్టేసింది. ఇక్కడ మొత్తం ఇంకా అందరం ఫుడ్ తీసుకుంటున్నాం అనమాట. బిర్యానీస్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి డెఫినెట్గా, బాగుంటుంది ఫుడ్. నా ప్లేట్ చూసారా ఎంత రెడ్గా ఉందో, అదంతా అంత రెడ్గా ఉన్నా కానీ స్పైసీగా ఏం లేదు, బాగుంది. ఇంకా మా హస్బెండ్ లంచ్ పార్టీ ఇచ్చారనమాట తన బర్త్డేకి. అండ్ ఇంకా మేము ఈ రైస్లో దిల్కుష్ బిర్యానీ, జాయింట్ బిర్యానీ ఒకటి, ఇంకొకటి ఫ్రై పీస్ బిర్యానీ అనుకుంటా ఆర్డర్ చేసాము. ఇంకా అందరం ఎక్కువ ఉన్నాం కదా, షేర్ చేసుకోవడానికి కూడా బాగుంటుందని. ఇక్కడ చూసారు కదా, మొత్తం ఇంకా ఫ్యామిలీ టైం అనమాట. చక్కగా హ్యాపీగా నాకు అలాగ అందరం కూర్చొని తింటాం అంటే చాలా ఇష్టము. ఇక్కడ మళ్ళీ లాస్ట్లో ఇక్కడ సరిపోలేదు మా అబ్బీకిను మా హస్బెండ్కి. ఇంకా వాళ్ళిద్దరూ మళ్ళీ ఫ్రైడ్ రైస్ ఒకటి ఆర్డర్ చేసుకున్నారు. మా షైనీకి కూడా కొంచెం వేశారనమాట. మా తమ్ముడు అప్పటికే అయిపోయింది అన్నాడు. ఇంకా అభి నాకు ప్లేట్ చూపించి ఎంత నీట్గా తిన్నానో అలా తినాలని చెప్తున్నాడు. చాలా ఫ్రెండ్లీగా ఉంటాం మేమైతే, మా ఫ్యామిలీ అయితే. చూసారు కదా, మా Husband బర్త్డే అయితే ఇట్లాగా సింపుల్గా అయిపోయింది. కాకపోతే ఎక్కువ ఫ్యామిలీతో స్పెండ్ చేసాం కాబట్టి హ్యాపీగా ఉంది. ఇంకా నెక్స్ట్ నా బర్త్డే అయితే వస్తుంది. మా హస్బెండ్ నా కోసం ఏం ప్లాన్ చేశారు అనేది నెక్స్ట్ వీడియోస్లో చూడండి. చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thank you for watching.